విభజన సమస్యలు ఇంకా తీరనే లేదు. పాత గాయాలు అలాగే ఉన్నాయి. కేవలం రెండున్నరేళ్ల ప్రాయం, సొంతంగా రాజధాని లేదు, చుట్టుముట్టిన ఆర్థిక సమస్యలు, మరోవైపు ప్రకృతి కన్నెర్ర. ఒకటా రెండా నవ్యాంధ్రకు అన్ని సవాళ్లే. అయితే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే పొందాలన్న కసితో ముందుకు సాగుతోంది సూర్యోదయ రాష్ట్రం. సమస్యల్ని సవాళ్లుగా తీసుకుని అతి తక్కువ కాలంలో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోంది. అందుకే ఆవిర్భవించిన రెండున్నరేళ్ల కాలంలోనే ప్రతిష్టాత్మక అవార్డును సొంతం చేసుకుంది. రెండు వేల పదహారు సంవత్సరానికి గాను స్టేట్ ఆఫ్ the year పురస్కారాన్ని దక్కించుకుంది. దేశంలోని ఎన్నో రాష్ట్రాలు అభివృద్ధి పథాన పయనిస్తుండగా ఆంధ్రప్రదేశ్ మేటి రాష్ట్రం అవార్డు ఎలా దక్కించుకుంది? భారీ రెవెన్యూ లోటుతో అడుగులు వేసిన రాష్ట్రం అతి తక్కువ సమయంలో రెండంకెల వృద్ధిని ఎలా సాధించగలిగింది? వీటి వెనుక ప్రధానంగా కనిపిస్తున్నది పాలకుల చిత్తశుద్ధి, దూరదృష్టి. సమస్యల్ని అవకాశాలుగా మలుచుకుని రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టినందువల్ల అరుదైన అవార్డును దక్కించుకుంది ఆంధ్రప్రదేశ్.
ఎప్పుడైతే అన్యాయంగా విభజన జరిగిందని ప్రజలు భావించారో అప్పుడే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే నాయకత్వం కోసం ఎదురుచూశారు. వారి ఆశలు ఆశయాలకు తగ్గట్టుగానే పాలన చేపట్టిన ప్రభుత్వం అతి తక్కువ కాలంలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టేలా చేయగలిగింది. ప్రజలిచ్చిన అవకాశాన్ని రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు మాత్రమే పాలకులు ఆలోచనలు చేయలేదు. అతి తక్కువ కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రపంచం గుర్తించేలా చేయాలని దీర్ఘకాలిక ప్రణాళికలు సిద్ధం చేశారు. ఆ దిశగా అభివృద్ధిలో ప్రథమ స్థానంలో రాష్ట్రాన్ని నిలిపేందుకు అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నారు. ఈ ప్రయత్నం ఒక్కరోజులో నెరవేరేది కానే కాదు. అలాగని ప్రజలు అధికారం ఇచ్చిన ఐదేళ్లు సరిపోతుందా అంటే రాజధాని కూడా లేకుండా ఏర్పాటైన నూతన రాష్ట్రానికి ఏమంత సాధ్యం అనే ప్రశ్న తలెత్తక మానదు. అలాంటిది కేవలం రెండున్నరేళ్ల కాలంలోనే అనేక విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో నిలవడం అందరినీ ఆశ్చర్యపరిచేదే. అందుకే శ్రమ, వినూత్న ఆలోచనలే పెట్టుబడిగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్కు రెండు వేల పదహారు ఏడాది మొత్తానికి ఘనమైన రాష్ట్రం స్టేట్ ఆఫ్ the year పురస్కారం దక్కింది. ఇండియా బిజినెస్ లీడర్ అవార్డుల్లో భాగంగా సిఎన్బిసి టీవీ ఎయిటీన్ సంస్థ ఈ అవార్డును అందించింది.
C N B C T V eighteen's twelfth India Business Leader Awards is proud to present the award for State of the Year to Andhra Pradesh.
A big round of applause, ladies and gentlemen, for the state of Andhra Pradesh.
అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా దూసుకుపోతోంది. వివిధ రంగాల్లో ఇప్పటికే అనేక విజయాలు సొంతం చేసుకుంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు తాజాగా దక్కిన స్టేట్ ఆఫ్ the year పురస్కారం రాష్ట్రాభివృద్ధి కోసం పాలకులు తీసుకున్న చర్యలకు మరో గుర్తింపు. ఇండియా బిజినెస్ లీడర్ అవార్డుల్లో భాగంగా ప్రభుత్వాలు, సంస్థలు, వ్యక్తులకు సిఎన్బిసి టీవీ ఎయిటీన్ సంస్థ ఏటా ఈ అవార్డులను అందిస్తోంది. విద్యుత్తు పొదుపు, పంపిణీ నష్టాల నివారణ, సైబర్ నేరాల అదుపులో బ్లాక్ టెక్నాలజీ, డిజిటలైజేషన్ తదితర అంశాల్లో ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ప్రథమ స్థానంలో ఉంది. వ్యాపార అనుకూల రాష్ట్రాల్లోనూ అగ్రస్థానంలో నిలిచింది. సముద్ర ఉత్పత్తుల ఎగుమతులు, బ్రాయిలర్ కోడి మాంసం, కోడిగుడ్ల ఉత్పత్తి, పంటల దిగుబడిలోనూ రాష్ట్రం హవా కొనసాగిస్తోంది. వీటన్నింటినీ పరిగణిస్తూ ఏపీని అవార్డుకు ఎంపిక చేశారు.
నో, ఈరోజు సిఎన్బిసి అనేక పారామీటర్స్ తీసుకుని ఒకటి ఎకనామిక్ గ్రోత్ కానీ, per capita income, human indicators, అదే మరిగా ఏదైతే ఎకానమీలో తీసుకున్న జాగ్రత్తలు కానీ ఇవన్నీ కూడా తీసుకొని ఈరోజు ఒక State of the Year award ఇచ్చారు. ఒక సిఎన్బిసినే కాకుండా ఇప్పటికే చాలా అవార్డ్స్ వచ్చాయి. మొన్నే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళైతే ఐదు అవార్డులు వచ్చినాయి. పవర్ డిపార్ట్మెంట్లో దేశంలో ఇచ్చిన అవార్డ్స్ అన్నీ మనకే వచ్చాయి. Is of doing బిజినెస్లో మనమే నెంబర్ వన్లో ఉన్నాం. ఇంకొక పక్కన వాటర్ మేనేజ్మెంట్లో చాలా తక్కువ వాటర్తో ఎక్కువ ప్రొడక్టివిటీ వచ్చిందనే ఉద్దేశంతో గోదావరి డెల్టాకి ఒక అవార్డు వాటర్ రిసోర్స్ మినిస్ట్రీ ఇచ్చారు. ఇంకొక పక్కన నరేగాల అవార్డ్స్ వచ్చాయి. ఒక డిపార్ట్మెంట్ కాదు, చాలా డిపార్ట్మెంట్లో అనేకమైన అవార్డ్స్. అదే మరిగా ఏదైతే ఈ ప్రగతి కానీ ఇంకొక పక్కన అనేకమైనటువంటి అవార్డ్స్ మనకు వచ్చే పరిస్థితి వచ్చింది.
భారీ రెవెన్యూ లోటుతో తొలి నెలలో ఉద్యోగులకు జీతాలే ఇవ్వలేని పరిస్థితి నుంచి ఇప్పుడు దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగడం అంత సులభంగా జరిగింది కాదు. విభజన గాయాలతో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకొని ముందుకు పోతామని ముఖ్యమంత్రి చేసిన ప్రతిజ్ఞను పక్కాగా అమల్లో పెట్టిన కారణంగా ఈ స్థాయికి చేరుకుంది ఏపీ. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే క్రమంలో ప్రతి శాఖను నిశితంగా పరిశీలిస్తూ పర్యవేక్షించడం వల్ల అన్నింటా సమతుల్యత కనిపించింది. తద్వారా తక్కువ కాలంలోనే అనేక అవార్డులను ఏపీ సొంతం చేసుకుంది. దేశంలో వ్యాపార అనుకూల రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అని ప్రపంచ బ్యాంక్ రేటింగ్ ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏపీకి వచ్చిన పెట్టుబడులు ఎనిమిది పాయింట్ ఒకటి శాతం, రెండు వేల పదిహేను పదహారు మధ్య వచ్చిన పెట్టుబడులు పదిహేను పాయింట్ ఎనిమిది శాతం. ఒకే ఏడాదిలో ఏడు పాయింట్ ఏడు శాతం పెట్టుబడుల్లో తేడా రావటం వల్ల ఏపీకి మొదటి స్థానం దక్కింది. ఈ వ్యవసాయం విభాగం కింద ఏపీ వ్యవసాయ శాఖ చేపట్టిన హరితప్రియ కార్యక్రమానికి ఐక్యరాజ్యసమితి పురస్కారం లభించింది. సైబర్ నేరాల అదుపునకు బ్లాక్ టెక్నాలజీ వినియోగంలో ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన నిలిచింది. ఉపాధి హామీ అమలులో నిబద్ధత, పారదర్శకత పాటించినందుకు ఆంధ్రప్రదేశ్ దేశంలో ప్రథమ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలోని రెండు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఒక్క కుటుంబాలకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో వంద రోజుల ఉపాధిని కల్పించింది. పదిహేను రోజుల్లోనే కూలీల వేతనాలను డెబ్బై ఎనిమిది శాతం చెల్లించింది. కూలీల ఆధార్ నెంబర్లను తొంభై ఏడు శాతం అనుసంధానం చేసి ఉపాధి హామీ పథకం అమలులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదటి స్థానంలో నిలిచింది.
చేపలు, సముద్రపు ఎగుమతులలో దేశంలో రాష్ట్రం అగ్రభాగాన ఉంది. రెండు వేల పదిహేను పదహారులో ఆంధ్రప్రదేశ్ నుంచి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ఒక లక్ష అరవై ఏడు వేల నూట ముప్పై టన్నుల మెరైన్ ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయి. వీటిలో తొంభై ఎనిమిది వేల ఐదు వందల యాభై మూడు టన్నులు ఒక్క అమెరికాకే ఎగుమతి అయ్యాయి. రెండు వేల పదిహేను పదహారులో విశాఖపట్నం ఓడరేవు నుంచి ఏడు వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు విలువైన ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది టన్నుల మెరైన్ ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయి. అంతకుముందు ఏడాదితో పోలిస్తే పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం వృద్ధి కనిపించింది. దేశంలో మెరైన్ కార్గోలను పంపే ప్రధాన ఓడరేవుల్లో విశాఖ రేవు ఒకటి. కృష్ణపట్నం రేవు నుంచి రెండు వేల నూట అరవై ఏడు కోట్ల రూపాయలు విలువైన ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల పన్నెండు టన్నుల మెరైన్ ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయి. అంతకుముందు సంవత్సరం ముప్పై వేల ఆరు వందల తొంభై టన్నులు ఎగుమతి అయ్యాయి. అంటే ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఆరు శాతం అధికంగా ఎగుమతులయ్యాయి.
As you are all aware, this year we had deficit rainfall of twenty-eight percent. In spite of that, my agriculture growth rate is fourteen percent. This is the highest in the country. That is how we are able to achieve with good management in primary sector. For the last two years, we are able to achieve double-digit growth, both industry, service sector, and also primary sector agriculture. Even we are working in a big way in infrastructure, but at the same time, we are taking economic reforms with human face. Wherever there is a possibility, we are attracting private investment, P P P model, the annuity, viability gap funding, and at the same time, welfare also we are concentrating so that this inclusive growth we can achieve at the earliest.
విద్యుత్ పొదుపులోనూ ఆంధ్రప్రదేశ్ దేశానికే ఆదర్శంగా నిలిచింది. ఎల్ఈడీ విద్యుత్ దీపాల ద్వారా విద్యుత్తు ఆదాలో దేశానికే ఆంధ్రప్రదేశ్ నమూనాగా నిలిచింది. విద్యుత్ పొదుపు, విద్యుత్ పంపిణీ నష్టాల నివారణలో ఏపీ మొదటి ర్యాంకు సాధించింది. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయస్కులలో ఉపాధి అధికంగా ఉన్న రాష్ట్రాల జాబితాలో ఏపీకి మొదటి స్థానం దక్కింది. డిజిటలైజేషన్ విభాగంలో దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో నిలిచింది. అతి త్వరలో దేశంలోనే తొలి డిజిటలైజేషన్ రాష్ట్రంగా ఏపీ రూపొందనుంది. ఇరవై మూడు వేల కిలోమీటర్ల పొడవైన overhead optic fibre cable network ద్వారా ఇంటింటికి ఇంటర్నెట్ సదుపాయానికి శ్రీకారం చుట్టింది. నూట నలభై తొమ్మిది రూపాయలకే పదిహేను ఎంబీపీఎస్ సామర్థ్యంతో వైఫై సదుపాయం ఇవ్వాలని నిర్ణయించి సరికొత్త డిజిటల్ విప్లవానికి నాంది పలికింది. ఇందులో T V network, phone connection, unlimited band విడ్త్ను అన్ని ఇళ్లకు ప్రభుత్వం చౌకధరకు అందించబోతోంది. అలాగే విమాన ప్రయాణికుల పెరుగుదలలోనూ ఏపీదే తొలి స్థానం. ముంబైలో తొమ్మిది శాతం, కోల్కతాలో పద్నాలుగు శాతం, ఢిల్లీలో ఇరవై శాతం, బెంగళూరులో ఇరవై రెండు శాతం మేర ఆకాశయాన ప్రయాణికుల శాతం పెరిగింది. దేశం మొత్తం మీద ఈ పెరుగుదల రేటు కేవలం పదిహేడు శాతం ఉండగా ఏపీలో మాత్రం ఈ పెరుగుదల ఏకంగా నలభై ఐదు శాతాన్ని దాటేసింది.
చిన్న విమానాశ్రయమైన కడప నుంచి నెలకు ఆరు వందల మంది ప్రయాణం చేస్తున్నారు. నవ్యాంధ్ర నూతన రాజధాని అమరావతికి సమీపంలోని గన్నవరం ఎయిర్పోర్టులో అరవై ఎనిమిది శాతం, తిరుపతి ఎయిర్పోర్టులో యాభై మూడు శాతం, విశాఖ విమానాశ్రయంలో నలభై శాతం, రాజమహేంద్రవరంలో ముప్పై శాతం మేర పెరుగుదల నమోదైంది. సిమెంటు రోడ్ల నిర్మాణంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానిదే అగ్రస్థానం. దేశవ్యాప్తంగా అత్యధిక కోడి మాంసం ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రంగా ఏపీ ఏళ్ల తరబడి అగ్రస్థానంలో కొనసాగుతోంది. రాష్ట్రంలో మాంసం ఉత్పత్తి ఏడు లక్షల మెట్రిక్ టన్నులకు చేరువవుతోంది. రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నుల మాంసం ఉత్పత్తి జరిగితే రెండు వేల పదిహేను నాటికి ఐదు లక్షల అరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి జరిగింది. మిర్చి, పసుపు, మామిడి, బొప్పాయి, నిమ్మ, టొమాటో, ఆయిల్ పామ్ పంటల ఉత్పత్తిలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉంది. ఏటా ఎనిమిది లక్షల నలభై ఏడు వేల మెట్రిక్ టన్నుల మిర్చి ఎగుమతులు జరుగుతున్నాయి. పసుపు ఏటా ఎనభై ఆరు మిలియన్ టన్నుల మేర ఎగుమతి, ఏటా ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల విదేశీ మారకం వస్తోంది.
ప్రజలకు ఉపయోగపడే విధంగా సుపరిపాలనతో ముందుకు పోతున్నాం. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండే మినిస్ట్రీస్ కానీ, అదే మరి మీడియాలో ఉండే వ్యవస్థలు కానీ, ప్రపంచంలో ఉండే వరల్డ్ బ్యాంకు ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ, ఇవన్నీ కూడా మన కష్టాన్ని, మన సమర్థతను గుర్తించి ఎప్పటికప్పుడు గౌరవిస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఇది రావడానికి కారణం చాలామంది ఆఫీసులు రాత్రింబగళ్ళు పనిచేశారు, కష్టపడి పనిచేశారు. అదే మరి మా మినిస్టర్స్ సహకరించారు, ప్రజలు కూడా ఆశీర్వదించారు. అందరి సహకారంతో ఇలాంటి అవార్డ్స్ వస్తున్నాయి. దీనికి ఒక పక్క ఆనందం, ఇంకొక పక్క బాధ్యత ఇంకా పెరుగుతుంది. ఆ బాధ్యతతో ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మెనీ మెనీ అవార్డ్స్ రావాలి. రావడమే కాదు, దేశంలోనే నెంబర్ వన్ స్టేట్ కావాలి.
రెండు వేల ఇరవై రెండు నాటికల్లా దేశంలో మూడు అత్యున్నత రాష్ట్రాల్లో ఒకటిగా, రెండు వేల ఇరవై తొమ్మిదికి దేశంలో నంబర్ వన్గా, రెండు వేల యాభై నాటికి ప్రపంచంలో అత్యున్నత ప్రమాణాలు కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్నది ముఖ్యమంత్రి ఉద్దేశం. అదే సంకల్పంతో ముందుకు సాగుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఒకదాని తర్వాత మరొకటిగా శ్రమకు తగ్గ ఫలితం రీతిలో పురస్కారాలు లభిస్తూనే ఉన్నాయి. ఏడు మిషన్లు, ఐదు గ్రిడ్లు, ఐదు ప్రచార ఉద్యమాలతో చేపట్టిన కార్యక్రమాలు తక్కువ సమయంలోనే రాష్ట్రానికి అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చిపెట్టాయి.